పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో ఇప్పటికే అనేక వృక్షాలను రీప్లాంటింగ్ చేసి ఈ సమాజానికి మన అవసరాలకి అడ్డు వస్తాయన్న చెట్టుని నరకవద్దు వాటిని తిరిగి మరి ఒక చోటన నాటి పునరుజ్జీవనానికి నాంది పలికి సమాజానికి తెలియజేసి అందులో భాగంగా నేడు ఆటోనగర్లో ఒక రైతు కోరికపై వారి స్థలంలో ఉన్న మేడి చెట్టును ట్రీట్మెంట్ చేసి దానికి ఫ్యూచర్ కిడ్స్ గ్లోబల్ స్కూల్ నందు రీప్లాంటింగ్ చేయడం జరిగింది అని రోటరీ ఐకాన్ చార్టెడ్ ప్రెసిడెంట్ రోటేరియన్ తీకెల రాజా అన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం అడిషనల్ ఎస్టీ విచ్చేసి పర్యాట పర్యావరణానికి ఎంతో సహకరిస్తున్న ఐకాన్స్ వారిని ప్రత్యేకంగా అభినందించారు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు చెట్టుల్ని కాపాడవలసిన బాధ్యత ఉందని తెలిపారు ఫ్యూచర్ కిడ్స్ అధినేత రవి మాట్లాడుతూ గురు పదానికి నిదర్శనమైన ఇరవై ఐదు సంవత్సరంలో వయసు గల ఎంతో పవిత్రమైన మేడి చెట్టును మా స్కూల్లో రీప్లాంటింగ్ చేయటం ఎంతో ఆనందదాయకమని ఎంతో కష్టానికి శమకి ఓర్చి రోటరీ క్లబ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ వారు ఎంతో మంచి కార్యక్రమాలు చేస్తున్నారని వారిని అభినందించడం జరిగింది ఈరోజు రాజమహేంద్రవరం రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ వారు ఇరవై నాలుగో చెట్టుని ఫ్యూచర్ కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది మేడి చెట్టు దత్తాత్రేయుడు నిలయం దాన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చి దాదాపు నలభై సంవత్సరాలుగా దరిదాపుగా ఉన్నటువంటి చెట్టుని ఇక్కడ మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి ఈ యొక్క పర్యావరణాన్ని రక్షించుకోవడానికి ఈ రాజమండ్రి రైకాన్స్ వారు చాలా శ్రమ తీసుకుంటున్నారు దానికి సపోర్టుగా మరి ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ నుంచి రవి గారు అలాగే తేగల రాజే గారు మా దుర్గా ప్రసాద్ బిడ్డ అందరూ ఆ స్టాఫ్ పిల్లలు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు ఆనందంగా ఉన్నారు ఈ యొక్క మొక్క పది మందికి ఉపయోగపడాలని మంచి ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి లో బాగా అందరికి నేను దాని యొక్క ప్రతిఫలాలను పొందాలని చెప్పి కోరుకుంటున్నాం గతంలో మూడు నెలల నాడు రాజమహండ్రి ఎస్పీ గారి ఆఫీసులో నూట ఇరవై సంవత్సరాల ట్రంక్ రావిచెట్టుని పెట్టడం జరిగింది శుభ్రంగా బతికి చాలా బాగుంది అలాగే నెల రోజుల నాడు అది కూడా వన్ ఫిఫ్టీ ఇయర్స్ కాంగ్రెస్ ఆఫీసు పాత టౌన్ ఏరియాలో ఉన్నటువంటి ఆ సందుల నుంచి తీసుకొచ్చి అది పెట్టడం జరిగింది అది కూడా బతికింది అలాగే కలెక్టరేట్లో వేయటం జరిగింది ఇలా చాలా చోట్ల వీళ్ళు రాజమండ్రి రోటరీ ఐకాన్స్ వారు ఈ మొక్కల్ని మళ్ళీ ముందు తరాలకు అందిస్తున్నారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో వారికి ఆయుర ఆరోగ్యాలు అష్టౌశాలు కలిగించాలని ఇంకెన్నో మొక్కల్ని నాటించాలని మొక్కల్ని ముందు తరాలకు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం అందరికీ నమస్కారం అండి రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర వైకాన్స్ మరి పర్యావరణ విషయంలో ఎంతో ప్రత్యేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది మీ అందరికీ తెలుసు ఇప్పటికే మరి ఇరవై మూడు ఇరవై నాలుగు చెట్లు దాకా మేము నూతన ప్లేసుల్లో ఏసీ వాటికి మళ్ళా చిగురించే ఏర్పాటు చేస్తాం జరిగింది ఈరోజు అయ్యి ఎంతో అందంగా మరి కొన్ని ఆఫీసుల్లోని అలాగే కొన్ని ప్రత్యేక ప్లేసుల్లోని వేసి మరి ఏదైతే అవసరం ఉండి చెట్టులను తీయవలసి వస్తుందో అక్కడ వాటిని నరకకుండా తిరిగి మరి ఒక చోటన ప్రతిష్ఠింపే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం మరి అందులో భాగంగా మరి ఆటోనగర్ రాజమండ్రి అవుట్కర్స్లో ఉన్న నగర్లో అద్భుతమైన చెట్టు మరి దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల మేడి చెట్టు మేడి చెట్టు గురించి నేను ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పక్కలేదు అది ఒక గురు భక్తిలో భాగము అటువంటి మేడి చెట్టు రూపంగా కొలుస్తారు మేడి చెట్టు ఎక్కడుంటే దత్తాత్రేడు అక్కడ ఉన్నారు గురువు అక్కడ ఉన్నారని చెప్తారు మనందరం చూస్తాం సాయిబాబా గుళ్ళ దగ్గర కానీ మరి అలాగే సాయిబాబా ఉండేది కూడా మేడి చెట్టు కింద అని చెప్పి మనందరం చూస్తుంటాం శ్రీ సనాతన ధర్మంలో ఆరోగ్యంగా అలాగే ఏదైతే అనారోగ్యంగా ఉన్నవారికి మన వృక్షాల ద్వారా అనేకమైన ఔషధాలు లభిస్తాయని చెప్పి మన చరిత్ర చెప్తుంది మరి మేడి చెట్టు యొక్క కాయలు గాని దానికి సంబంధించిన ఆకులు గాని ఔషధాలకి ఎంతో ఉపయోగిస్తారో ఇటువంటి మేడి చెట్టుని ఈరోజు ఐకాన్స్ మరి రా అటోనగర్ లో ఒక రైతు ఇబ్బందికర ప్లేస్లో ఉంటే దాన్ని తీమను కోరటం జరిగింది దాన్ని తీసుకువచ్చి మరి వృక్షాలకి పెట్టింది పేరుగా మంచి గ్లోబల్ స్కూలు ఫ్యూచర్ కిడ్స్ మా రొటీరియన్ ఆయన కూడా రవి గారు వారి యొక్క ప్రాంగణంలో దీన్ని తిరిగి నాడుతూ కార్యక్రమం చేస్తూ జరిగింది ఈ రోజు మరి దానిని చక్కగా ఇప్పటికే అనేకమైన వృక్షాలని మరి లో వేసి మంచి పేరు తెచ్చుకున్నారు రవి గారు అందులో మరి ఇది కూడా రోటరీ ట్రీ కూడా మరి ఈ రోజు చేరింది భవిష్యత్తులో ఇది ఒక అద్భుతమైన చెట్టుగా భావితరాల్లో విద్యను అందిస్తూ భావితరాల్లో విద్యకి తీసుకుని బయటకు వస్తున్న విద్యార్థుల్లో కూడా ఇటువంటి చెట్టుల్ని మనం సహకరించాలి మన అవసరాలకుంది వాళ్ళ జీవన విధానాల్లో ఎప్పుడైనా చెట్టు తీయవలసి వస్తే మరొక చోట్ల నాడదామనే అభిప్రాయం కలగాలని మేము ఈ స్కూల్స్ ని ఎన్నుకుంటాం కూడా జరుగుతుంది త్వరలో మరికొన్ని స్కూల్స్ లో కూడా ఇటువంటి చెట్లు వేసి పిల్లల్లో ఆ రకమైన ఆలోచన తీసుకొస్తే భావితరాల్లో పర్యావరణకి మనం కొంత సహకారం అందించిన వాళ్ళు అవుతాం చెట్లను నరకవద్దు అవి మనల్ని కాపాడుతున్నాయి మనం వాటిని కాపాడాలని చెప్పి ఎటువంటి స్వార్థం లేని వృక్షాలని మన కోసం అవి బ్రతుకుతాయి మనం బ్రతుకుతం కోసం వాటిని సంపదని తెలియజేస్తానికే రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర ఐఖాన్ ఎప్పుడు ముందుందని ఇంత మహత్త కార్యక్రమానికి రవి గారు పూర్తిగా సహకరించారు దీనికి మరి మా ఎరసిల్ ఎస్పీ గారు ఎప్పుడు మేము చెట్లు నా నాడుతామన్నా మాకు ఎస్పీ గారి ఆఫీసులో చక్కటి రెండు చెట్లు ఆల్రెడీ నాటడం జరిగింది చాలా ఉన్నతంగా ఈ ఎదిగి ఈ రోజు సమాజానికి ఆక్సిజన్ ఇస్తున్నాయి మరి అదే స్ఫూర్తితో మరి సీనియర్ ఎస్పీ మురళీకృష్ణ గారు ఈ రోజు మేము పిలవగానే ఆయన వచ్చి ఆయన చేతితో ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఈ వృక్షానికి కూడా ఆయన ఆశీస్సులు అందించారు మరి ఇంత మహత్తర కార్యక్రమాలు చేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నామంటే దానికి పూర్తి మరి సాయశక్తులు మరి తన శక్తియుక్తులు మరి అందిస్తూ తన శ్రమని మరి రోటరీ క్లబ్ కు అందిస్తారు అటు పర్యావరణకు అందిస్తూ మా అందరికి ఆప్తుడైన రైతు బిడ్డ రొటేరియన్ రేఖపల్లి దుర్గా ప్రసాద్కి మరి ప్రోగ్రామ్ చైర్మన్ గా ఉన్నందుకు అతని ఇంకా ముందు ముందు అనేకమైన చెట్లకి రూపకల్పన చేస్తున్నాడు ఆయనకు ప్రత్యేకంగా ఐకాన్స్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటూ ఇంతటి మహద్భాగ్యాన్ని మాకు ప్రసాదించి మా ఆ భగవంతుడు ఈ వృక్షాన్ని దినదిన మంచి వృక్షంగా ఎదిగి పిల్లలందరికీ ఆదర్శప్రాయం కావాలని మీ అందరిని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మరి అందరి దగ్గర సెలవు తీసుకుంటూ రోటరీ క్లబ్ ఆఫ్ రాజ్ మహేంద్ర ఐకాన్ సదా మీ సేవలో రొటేరియన్ మీ తీగల రాజా నమస్కారం